డిసెంబర్ 30, 2000 సంవత్సరం జపాన్లో అతి కిరాతకంగా ఒక కుటుంబ హత్య జరిగింది. ఈ కేసుని సాల్వ్ చేయడానికి 2,40,000 ఆఫీసర్లు ఇన్వెస్టిగేట్ చేశారు. 12,000 ఎవిడెన్స్ని కలెక్ట్ చేశారు. అయినా కూడా ఈ కేసు ఈ రోజు వరకు సాల్వ్ చేయలేకపోయారు. విషయంలోకి వస్తే మియాజావా ఫ్యామిలీ టోక్యోలోని సెటిగ్యాల్లో నివసిస్తున్నారు. డిసెంబర్ 30 రాత్రి ఆ ఫ్యామిలీ ప్రశాంతంగా పడుకున్నారు. కొద్దిసేపటికి ఒక వ్యక్తి కత్తితో ఇంట్లోకి చొరబడి ఆ ఫ్యామిలీని అతి క్రూరంగా హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత కొన్ని గంటల వరకు వారి ఇంట్లోనే ఉండి ఫ్రిడ్జ్లోని ఆహారాన్ని తిని వారి కంప్యూటర్ని కూడా యూజ్ చేశాడు. అక్కడే స్నానం చేసి తన రక్తపు బట్టలను కూడా అక్కడే వదిలి వెళ్ళాడు. తర్వాతి రోజు విషయం తెలుసుకున్న పోలీసులు వచ్చి ఆ నేరస్తుడి బట్టలు, వెంట్రుకలు, షూస్ ఇలా అన్ని ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకున్నారు. ఆ ఎవిడెన్స్ని క్షుణ్ణంగా పరిశీలించారు. కానీ ఆ నేరస్తుడు ఎవరో కనుక్కోలేకపోయారు. జపాన్ గవర్నమెంట్ ఇప్పటి వరకు 2,40,000 ఇన్వెస్టిగేటర్ ఆఫీసర్ని అపాయింట్ చేశారు. 12,000 ఎవిడెన్స్ని కలెక్ట్ చేశారు. అయినా కూడా ఈ రోజు వరకు ఆ నేరస్తుడు దొరకలేదు. ఎందుకు చేశాడు అనేది కూడా ధృవీకరించలేకపోయారు. ఈ మియాజావా మర్డర్ కేసు ప్రపంచంలోనే అత్యంత mysterious కేసుగా నిలిచింది. Like and subscribe.